ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ మండల అధ్యక్షులు మత్సేటి శివప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగిందన్నారు. తెలుగు చిత్ర సినీ పరిశ్రమలో కథానాయకుడిగా ఎదురులేని మనిషిగా మరియు రాజకీయ రంగంలోనూ ప్రజానాయకుడిగా తిరుగులేని మనిషిగా చరిత్రలు సృష్టించిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు ఒక్కరే ఉన్నారు అని అన్నారు. రాజకీయ క్షేత్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమాలను అందించి సుపరిపాలన అందించి అనేక మంది రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచి భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి తెలుగువాడి గుండెల్లోనూ ఆరాధ్య దైవంగా చిరస్థాయిగా ఇప్పటికీ బ్రతికే ఉన్నారని ఆయన అన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సమాజం ఒక దేవాలయంగా అందులో నివసిస్తున్న పేద బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా దేవుళ్ళని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మరి ఏ నినాదం తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ నినాదం కోసం ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, రేపు రాబోయే నాలుగో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ సంబరాలు జరుపుకోవడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
మన పెద్దన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జన్మదినం ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాం.
రండి మా లేడీస్.
ఆ రోజు ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు విజయోత్సవాలతో రేపు నాలుగో తారీఖుని అధికారంలోకి రాబోతోంది. మన అన్న ఎన్టీఆర్ కలలు కన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు సాకారం అవుతుందని చెప్పేసి వేళ ప్రజలందరూ చాలా ఆశాభావంతో ఉన్నారు. నాలుగో తారీఖుని ఇంతకంటే మనం పెద్ద పండుగ జరుపుకుంటూ ఉన్నాం. వేళ ఆ రోజు కాదు, ఈ రోజు ఆయన స్థాపించిన పార్టీకి అసలైన వేళ గుర్తింపు ఈ రోజు వస్తుందని చెప్పేసి ఆయన జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.